నిజాయితీగా చర్చ జరగాలి ఏ అంశమైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజాయితీగా కాకపోతే నీ దేవుడి మీదనే నీకు అపనమ్మకం కల్పిస్తున్నారు ఇట్లా పరోక్షంగా.
అవును. హ్మ్. హ్మ్.
తిరుమలలో నాకు తెలిసి తప్పు చెయ్యాలి అని అనుకున్నా కూడా తప్పే జరుగుతుంది మనకి.
హ్మ్.
ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకుంటాం మనం.
అవును. అవును.
ఆ ఐదేళ్లలోనే తగులు ఉండేది అతనికి, లేదు కదా.
ఖచ్చితంగా. హ్మ్. అవును.
ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి, మరి ఇన్ని తొక్కిసలాట్లు ఇన్ని ఎందుకు జరిగినాయి? మూడు నాలుగు ఇన్సిడెంట్స్ ఎందుకు జరిగినాయి?
హ్మ్.
ఇవన్నిటి తర్వాత మరి లెక్క ప్రకారం అయితే పాజిటివ్ ఉండాలి కదా ఎనర్జీ, నెగిటివ్ ఎందుకు వచ్చినాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రకమైన సంకేతం వస్తుంది ఇక్కడ, అది గ్రహించట్లా వీళ్ళు.
అవును. అవును. హ్మ్. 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 అవును.
భగవంతుడు ఒక రకమైన సంకేతం పంపిస్తున్నాడు. ఇప్పుడు ఇంకోటి చూడండి, ఆ ఎలాగ వార్తని హషప్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడో ఎవడో వైసీపీకి సంబంధించిన నాయకుడు కొడుకు ఏదో చేశాడు, లేకపోతే ఆడి అభిమాని ఏదో చేశాడు, ఇది బ్యానర్ హెడ్డింగ్ పెడతారు.
అవును.
ఆదికేశవ నాయుడు ఎవరు
హ్మ్. అసలు ఆదికేశవ నాయుడు అంటే ముందుగా గుర్తొచ్చేది టీడీపీయే.
మరి? టీడీపీ ఎంపీనే కదా.
అవును.
ఆ తర్వాతన ఆ తెలుగు వాళ్ళ ఆవిడ కూడా తెలుగుదేశం తరపునే కదా అటు చేసినప్పుడు, వాళ్ళ కుటుంబం తెలుగుదేశమే కదా.
హ్మ్. అవును. అవును. టీడీపీ. అవును. అవును.
పారిశ్రామికవేత్త ఆదికేశవ నాయుడు కొడుకు కూతురు అరెస్ట్,
హ్మ్.
సిబిఐ అందులో అరెస్ట్ చేసి.
మాజీ చైర్మన్. మాజీ చైర్మన్. హ్మ్. హ్మ్.
అతను తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళాడు, కాంగ్రెస్లోకి కూడా పోలా.
అవును.
అప్పుడు నేనే ఇంటర్వ్యూ చేసింది అతను చైర్మన్గా ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఇచ్చాడు చైర్మన్, తీసుకున్నాడు ఆయన. ఇచ్చిన కారణం ఎవరు?
హ్మ్. హ్మ్.
విజయ్ మాల్యా.
అవును.
విజయ్ మాల్యాకి ఇతను పార్ట్నర్ ఆదికేశవ నాయుడు.
హ్మ్. హ్మ్.
విజయ్ మాల్యా కొత్త విమానం ఏది కొన్నా ఈయన దాంట్లో అడుగు పెట్టాలి.
హ్మ్. అవును.
తిరుపతికి తెచ్చేవాడు ఈయన అడుగు పెట్టాక అది ఇనాగరేషన్ చేస్తాడు. ఇతను గోల్డెన్ లెగ్ అనేది ఆయనకి ఫీలింగ్ అనమాట.
హ్మ్.
విజయ్ మాల్యా రికమెండేషన్తో సోనియా గాంధీ చెప్తే రాజశేఖర రెడ్డి ఇచ్చాడు.
అవును. హ్మ్. అంటే చైర్మన్‌లందరూ అలాగే కదా సార్ దాదాపుగా వచ్చింది. ఎవరొక ఇప్పుడు తర్వాత కనుమూరి బాపిరాజుని పెట్టారు. ఇప్పుడు ఈ నాయుడు గారు ఉన్నారు. వీళ్ళందరూ పార్టీ అయినా లేకపోయినా రాజకీయ నిర్ణయాలే కదా!
రాజకీయ నిర్ణయాలే అయితే రా రాజశేఖర్ రెడ్డి తెలుగుదేశం ఆయనకి ఇచ్చాడు.
అదే అంటున్నాను. హ్మ్.
అది ఎక్కడ?
అది.